నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన సబ్జెక్టు మోకాళ్ళకి వచ్చే క్యాన్సర్ అన్నమాట. సో ఇప్పుడు దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మకర రాశి శని. ఎందుకంటే నేను ఇక్కడ రైట్ సైడ్లో ఇచ్చాను చూడండి, శని దేనికి కారణము? ఆర్థరైటిస్, ఎముకలు, తర్వాత ఎముకల్లో ఉన్న వాపు, ఇలాంటి అనేక వాటికి శని కారకుడు అనమాట. ఇప్పుడు మీరు గమనించండి, ఈ లగ్నం వచ్చి సింహలగ్నం అయింది కదా, సింహలగ్నం. ఆ లగ్నంకి అధిపతి ఎవరు? రవి. రవి వెళ్ళి రోగస్థానమైన ఆరో ఇంట్లో కూర్చున్నాడు. ఓకే, తర్వాత శని వృశ్చిక రాశిలో కూర్చొని నీచబడిన చంద్రుడితో కలిసి ఉన్నాడు అనమాట ఆయన. సో అంతకుముందు వీడియోస్లో నేను చాలాసార్లు ప్రస్తావించినట్టుగా శని చంద్రుడు కనుక కలిస్తే ఏమవుతుందంటే విషయోగం ఫామ్ అవుతుంది. విషయోగం అంటే శరీరానికి మంచిది కాదనమాట అది. దాంతోపాటు చూడండి, శని తన పదవ దృష్టితో ఏడు ఎనిమిది తొమ్మిది పది తన పదవ దృష్టితో గురువుని చెడగొడుతున్నాడు. గురువు అంటే అంతకుముందు చెప్పినట్టుగా నేను, గురువు అంటే జీవకారకుడు, అంటే మన ప్రాణం అనమాట. సో అది చెడిపోయింది. దాంతోపాటు లగ్నం చెడిపోయింది, ఎందుకంటే శని లగ్నం చూస్తున్నాడు కదా, కాబట్టి జీవకారకుడు గురువుని చెడగొట్టాడు, అలానే లగ్నం చెడగొట్టాడు. దాంతోపాటు శని తన మూడవ దృష్టితో లగ్నాధిపతి అని రవిని కూడా చెడగొట్టేశాడు అనమాట. అంటే ఏంటంటే శని జీవకారకుడు గురువుని చెడగొట్టాడు, లగ్నం చెడిపోయింది, లగ్నంలో గురువు చెడిపోయాడు, దాంతోపాటు లగ్నాధిపతి రవిని కూడా చెడగొట్టేశాడు అనమాట శని. ఇప్పుడు రవి ఎక్కడ చూడండి, మకర రాశిలో ఉన్నాడు. మకర రాశి అంటే ఏంటంటే కాలపురుష కుండలి ప్రకారము మోకాళ్ళు. కాబట్టి శని ఎముకలకు కారకుడు కాబట్టి ఈ వ్యక్తికి మోకాళ్ళ క్యాన్సర్ ఇచ్చాడు అనమాట. ఈ విశ్లేషణ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులతో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.